నమః. ఓం జిష్ణవే నమః. ఓం వషట్కరాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషకపియే నమః. ఓం దామోదరాయ నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం ఆదిత్యేచ్యుతాయ నమః. ఓం పుణ్యరీకాయ నమః. ఓం పరత్పరాయ నమః. ఓం పరశుధారిణే నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కలిమాలపహారిణే నమః. ఓం కౌసంబోద్భవస్థితాయ నమః. తస్కరాయ నమః. ఓం నరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం హరయే నమః. ఓం హరప్రియాయ నమః. ఓం స్వామినే నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం విష్ణుముఖాయ నమః. ఓం కృష్కేశాయ నమః. ఓం అప్రమేయాయ నమః. ఓం ఆత్మనే నమః. ఓం వరారోహాయ నమః. ఓం ధరణిధరాయ నమః. ఓం దేవాయ నమః. ఓం ధర్మమృతవరాహ వరాయ నమః. ఓం సహస్రశిరుషాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం సహస్రక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం సర్వాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం సాధువల్లభాయ నమః. ఓం కౌసల్యానందనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రక్షకుల వినాశికాయ నమః. ఓం జగత్కర్తాయ నమః. ఓం జగజ్జత్తాయ నమః. ఓం జగజ్జత్తాయ నమః. ఓం జనార్దనహరాయ నమః. ఓం జానకి వల్లభాయ నమః. ఓం దేవాయ నమః. ఓం జయరూపాయ నమః. ఓం జలేశ్వరాయ నమః. ఓం క్షీరాబ్దివాసినే నమః. ఓం క్షీరాబ్దితనయ వల్లభాయ నమః. ఓం శేషాశయనే నమః. ఓం పన్నగారి వాహనాయ నమః. ఓం విష్ణురశ్రవస్యే నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం మోహనాసికాయ నమః. ఓం దైత్యారయే నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం అసితాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం భక్తావత్సలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం నరదేవాయ నమః. ఓం జగత్ప్రభువే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం పూజితరిపవే నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం రుక్మిణీపతియే నమః. ఓం సర్వదేవమయాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం సర్వధరాయ నమః. ఓం సనతనాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రిలోక సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరి నమః. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి పరదేవత ఓం సౌమ్యాయ నమః. ఓం సోమప్రదాయ నమః. ఓం సృష్టే నమః. ఓం విశ్వకేంతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం యశోదతనయాయ నమః. ఓం యోగినే నమః. ఓం రుద్రాత్మకాయ నమః. ఓం రుద్రమూర్త్యే నమః. ఓం రాఘవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శాస్త్రాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గదాదక్షాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం కీర్తిభంజనాయ నమః. ఓం వరణ్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం గోప్తే నమః. ఓం ఆనందాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం విపన్నాశనాయ నమః. ఓం దారిద్ర్యనాశనాయ నమః. ఓం అవితేజస్సే నమః. ఓం మహావిష్ణువే నమః. విష్ణుమూర్తి అష్టోత్తర శతనామావళి అక్షంతలు పూజయామి.
విష్ణుమూర్తి అష్ట.
విష్ణుమూర్తి అష్టోత్తర శతనామావళి తులసి దళాలు పూజయామి. విష్ణుమూర్తి అష్టోత్తర శతమ శతనామావళి పుష్పాలు పూజయామి.